మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. ఇలాంటి దిన ధ్యానంలో భాగంగా 13వ రోజున సమాధి యొద్ద ఉన్న కావలివారు అనేటువంటి అంశమును మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువ, మా దేవ, వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసే నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. సమాధి యొద్ద ఉన్నటువంటి కావలి వారి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకునబోతున్నాం. యేసు ప్రభువారు తాను బ్రతికినటువంటి దినములలో అనేక సార్లు తన యొక్క మరణ పునరుద్ధానముల గురించి ఆయన బోధించడం జరిగింది. అనేక సార్లు ఆయన నేను మూడవ దినమున తిరిగి లేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని శిష్యులు, తనను వెంబడించినటువంటి స్త్రీలు, పురుషులు అందరూ మర్చిపోయి ఉన్నారు. కానీ కొందరు దాన్ని గుర్తుపెట్టుకొని ఉన్నారు. వారు ఎవరనగా మనం మత్తయి సువార్త 27వ అధ్యాయం 62వ వచనం మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు 3 దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది, కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. చూసారా, గమనించినట్లయితే ఇక్కడ ప్రధాన యాజకులు మరియు పరిసయ్యులు వీరందరూ కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. మిగిలిన వారందరూ కూడా ఆయన వెంబడించినటువంటి శిష్యులు మరియు స్త్రీలు, పురుషులు అందరూ మర్చిపోయినారు. కానీ వీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని వారు ఏం చేశారంటే పిలాతు దగ్గరకు వచ్చి వారు ఒక రిక్వెస్ట్ చేశారు. అయ్యా, ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు తాను తిరిగి లేస్తానని చెప్పి ఉన్నాడు, కాబట్టి 3 రోజుల వరకు ఆ యొక్క సమాధిని భద్రపరచడానికి మాకు కొంచెం సైనికులను ఇవ్వండి అని అడిగినప్పుడు పిలాతు వారితో అన్నాడు, ఆ సైనికులు అక్కడ ఉన్నారు, మీకు ఇష్టం వచ్చినటువంటి వారందరిని తీసుకొని వెళ్ళమన్నప్పుడు వారు చక్కగా వెళ్ళి అనేక మంది ద్వారా ఆ సమాధిని భద్రం చేసినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఎక్కడ జరగని విధంగా సమాధి వద్ద కావలిని ఉంచి ఉన్నారు. అయితే ఈ సంగతులన్నీ జరుగుతూ ఉండగా మూడో దినం రానే వచ్చింది. తెల్లవారుచుండగా దేవుని యొక్క దూత, మత్తయి సువార్త 28వ అధ్యాయము 2వ వచనమును మనం పరిశీలించినట్లయితే అక్కడ దేవుని యొక్క దూత పరలోకం నుండి దిగి వచ్చి ఆ సమాధి మీద ఉన్నటువంటి పెద్ద రాయిని దొర్లించి దాని మీద కూర్చొని ఉన్నదట. అప్పుడు మహాభూకంపము కలిగి ఉండెనని రాయబడి ఉన్నది. అయితే ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత అక్కడ సైనికులు వారు చచ్చిన వారి వలె పడి ఉన్నారు. వారేమో కాసేపటి తర్వాత లేచి వారు గ్రామంలోనికి వెళ్ళి, పట్టణంలోనికి వెళ్ళి అధికారులతో వారు చెబుతూ ఉన్నారు. జరిగిన సంగతులన్నీ కూడా వారు చెప్పి ఉన్నారు. అయితే ఆ సైనికులకు ఆ అధికారులు చాలా ద్రవ్యం ఇచ్చి, మనం మత్తయి సువార్త 28వ అధ్యాయం 12వ వచనమును పరిశీలించినట్లయితే అక్కడ వారు సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి వారికి ఏమని చెప్పమన్నారంటే, ఇదిగో మేము నిద్రిస్తూ ఉండగా యేసు ప్రభు యొక్క శిష్యులు వచ్చి ఆయన దేహమును ఎత్తుకొని పోయారని చెప్పమని వారు చెప్పడం జరిగింది. గమనించారా? వారు ఉన్నదే కాపలా కాయడానికి. అయితే వారు నిద్రిస్తున్నప్పుడంట అంత పెద్ద సమాధి రాయిని దొర్లించి యేసు ప్రభువుని ఎత్తుకొని వెళ్ళారు అని వారు ద్రవ్యము తీసుకోవడం వలన ఆ విధంగా వారు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. మనం నిజంగా ఒకసారి గమనించినట్లయితే యేసు ప్రభు యొక్క ఆ 11 మంది శిష్యులలో 10 మంది హతసాక్షులుగా ఎంత ఘోర మరణం పొందారో మనందరికీ తెలుసు. కొంతమందిని అయితే సలసల గాగుతుంటే నూనెలో వేశారు. ఆ యొక్క కొంతమంది యొక్క చర్మమును బ్రతికి ఉండగానే వలిశారు, బల్లెములతో పొడిసి చంపారు, తలలు నరికారు, రంపములతో కోశారు. ఈ విధంగా ఘోరమైనటువంటి టార్చర్ పొందుతూ వారు మరణిస్తున్నప్పటికీ ఏనాడు కూడా వారు అందులో ఏ ఒక్కరు కూడా మేము యేసుని ఎరగమని కానీ ఆయన చూడలేదని కానీ వారు చెప్పి ఉండలేదు. వారు ఎందుకంటే యేసు ప్రభువును తాకి చూశారు, ఆయన యొక్క మాటలను విన్నారు, ఆయన బ్రతికి ఉండడం చూసి ఉన్నారు. కాబట్టి ఏ రోజు కూడా వారు మేము ఇదిగో మేమే ఎత్తుకొని వెళ్ళినాం, ఇదంతా ఒక డ్రామా అని వారు ఆ యొక్క విధంగా వారిని ఇబ్బంది పెడుతుంటే చెప్పి ఉండాలి. కానీ వారు ఎందుకంటే ఆ విధంగా చెప్పలేదంటే వారు సత్యమును ఆ కనులారా వారు చూసి ఉన్నారు. వారు చూసిన దాన్ని వారు మరణించేంతవరకు దాన్ని అదే విధంగా చెప్పారు. కానీ ఎక్కడా కూడా వారు మేము ఈ విధంగా చేసి ఉన్నాము, లేకపోతే యేసుని ఎత్తుకొని వెళ్ళామని చెప్పలేదు. లేకపోతే నిజానికి వారు ఎత్తుకొని పోయి ఉంటే అంత ఇబ్బందులలో వారి నూనెలో వేస్తున్నప్పుడు ఖచ్చితంగా వారు చెప్పి ఉండేటువంటి వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి దినములో దీనిని మనం ఏ విధంగా మనం అన్వయించుకోవాలి? సమాధి యొద్ద కావలి వారు అనేటువంటి అంశంను మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనకు కావలి వారు లేదా కాపరి అనగానే గుర్తొచ్చేటువంటి అంశము సంఘము యొక్క కాపరి, పాస్టర్స్ మరియు సంఘం మీద నియమింపబడినటువంటి అధికారులు అందరూ కూడా కాపరి కిందకే వారు వస్తూ ఉంటారు. మరియు సండే స్కూల్ టీచర్స్ వీరందరూ కూడా మరియు ఇంకా అనేక మంది పెద్దలు, సంఘ పెద్దలు, వీళ్ళందరూ కూడా సంఘమును కాయడానికి ఏర్పాటు చేయబడినటువంటి వారందరూ, వీరందరూ కూడా మరి ఈ యొక్క సత్యం కొరకు ఏ విధంగా నిలబడ్డారు? ద్రవ్యం తీసుకొని ఆ అసత్యమును బోధిస్తూ ఉన్నారా, లేకపోతే సత్యమును వారు కట్టుబడి ఉన్నారా అనేటువంటి విషయాన్ని మనందరం కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనందరం కూడా ఆ రీతిగా మనము ద్రవ్యమునకు అమ్ముడు పోయి ఆ అసత్యమును ప్రచారం చేసే వారంగా ఉండకూడదు. ఆనాడు సైనికులైతే ఆ సమాధి దగ్గర ఉన్నటువంటి సైనికులు వారు చాలా ద్రవ్యము తీసుకున్న తర్వాత నిజాన్ని వారు అబద్ధంగా ప్రచారం చేసినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం.
ఈ దినాలలో మనము దీన్ని ఈ విధంగా మనము అన్వయించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మనందరం కూడా ఆ విధంగా అనేకమైనటువంటి దాడులు ఇప్పటికి కూడా యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానముల మీద జరుగుతూ ఉన్నప్పుడు మనందరం కూడా వాటన్నింటినీ సత్యము కొరకు నిలబడేటువంటి వారంగా మనం ఉండాలి. మనం కూడా ఆ అనుభవంలోనికి రావాలి. నాడు శిష్యులైతే వారు చూసినటువంటి దాన్ని వారు మరణించేంత వరకు, వారు ఆ భయంకరమైనటువంటి మరణము వారు పొందుతున్నప్పటికీ దాన్ని విడిచిపెట్టలేదు. మరి మన యొక్క సాక్ష్యం ఏంటి? మన యొక్క అనుభవం ఏంటి? ఒకవేళ నీ దగ్గరకు వచ్చి నిన్ను యేసు గురించి, ఆయన యొక్క పునరుద్ధానం గురించి నువ్వు ఆయన ఎప్పుడైనా చూసావా, లేకపోతే ఆయన నీ ప్రార్థన ఎప్పుడైనా విన్నాడా అని అడిగితే నీ యొక్క సాక్ష్యం ఏమై ఉంటుంది? ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళాలి. ఆ అపోస్తుడైనటువంటి పౌలు గారికి కూడా ఆ దర్శనం ఇచ్చినప్పుడు ఆయన కూడా ఆ దర్శనమును ఆయన కన్నులారా చూసిన తర్వాత ఆయన మారు మనసు పొంది ఆయన కూడా అనేక సార్లు దెబ్బలు తిన్నాడు, బెత్తములతో దెబ్బలు తిన్నాడు, కొట్టబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, ఓడ ప్రయాణం వల్ల ఇబ్బందులు పడ్డాడు, ఆహారం లేక చెరసాలలో అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డా కూడా ఆయన కూడా కన్నులారా చూసి ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా ఆ విధంగా అంతము వరకు ఆయన యేసు ప్రభు పక్షంగా నిలబడినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా అలాంటి స్థితిలోనికి మనము వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాము. కావలి వారిలాగా మనము ద్రవ్యమునకు అమ్ముడు పోయి ఆ సత్యమును అసత్యముగా ప్రకటించే వారము కాకుండా దేవుని పక్షముగా మనము దేవుణ్ణి మనము చూసినటువంటి వారమై, రుచి చూసినటువంటి వారమై ఆయన కొరకు సాక్షులుగా మనం నిలబడవలసినటువంటి వారమై ఉన్నాం. కొన్ని మాటలు దేవుడు దీవించిన గాక. మరలా రేపు ఉదయం మరలా మరొక అంశంతో మీతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. చిన్న ప్రార్థన చేసుకొని మనము యొక్క వాక్య ధ్యానాన్ని మనం ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, వాక్య ధ్యానం అంతట్లో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో సైనికులైతే ద్రవ్యమును తీసుకొని వారు అసత్యమును, అదే సత్యమును అసత్యముగా వారు ప్రకటించి ఉన్నారు. కానీ ప్రభువా, మీ యొక్క శిష్యులైతే వారు చూచిన దాన్ని, కనులారా చూచిన దాన్ని, విన్నదాన్ని వారు అంతము వరకు వారు పోరాడినటువంటి విధానమును తండ్రి ఈ దినములలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. అలాంటి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ నడిపించండి. నిన్ను చూచేటువంటి భాగ్యం మాకు దయచేయమని నీ యొక్క సన్నిధానంలో ప్రార్థిస్తూ నజరేయుడైనటువంటి యేసే నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Thank you. God bless you.